ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలి మనస్ఫూర్తిగా ఆ బాబాని కోరుకుంటూ ఈరోజు సందేశాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక మరి ఈరోజు సందేశంలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈరోజు నీ బాబా ఇస్తున్న ఈ వరాన్ని ఆనందంగా స్వీకరించు బిడ్డా. కాలదనుకోవద్దు తల్లి, ఇది వదులుకున్నావంటే ఇక నేను కూడా ఏమీ చేయలేను. నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విని నీ సాయి వరాన్ని అందుకో తల్లి, జాగ్రత్త అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి వరాన్ని బాబాగారు మనకి ఇవ్వబోతున్నారు అనేది ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ క్షణమే ఈ రోజే ఇది విను. ఇది ఈ రోజుకు మాత్రమే బిడ్డా, ఈరోజు నిన్ను మాత్రమే ఎంచుకున్నాను. నీ సాయి వరాన్ని అందుకో. ఇప్పటి వరకు నువ్వు గెలవాలని ఎన్నో ప్రయత్నాలు చేశావు, ఇంకా కూడా చేస్తున్నావు కదా. విజయం నీకు వచ్చినా రాకపోయినా కానీ నా బాబా నాకు విజయం వచ్చేలా చేస్తారు అనే మనోధైర్యంతోనే ఉన్నావు. ఎప్పుడూ అలానే ధైర్యంగా ఉండు బిడ్డా. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ప్రయత్నాన్ని ఆపకు. ఒకవేళ నీ ప్రయత్నాన్ని ఆపితే మరలా మొదటి నుంచే చేయాలని ఆలోచిస్తున్నావు. ఒకవేళ మళ్ళీ ప్రయత్నిస్తే విజయం వస్తుందా లేదా ఇంతకు ముందులానే నిరాశే మిగులుతుందా అని అనుమానంలో ఉన్నావు. ఇదే కదా నీ మనసులో ఉన్న అలజడి. అసలు జరుగుతుందా లేదా అన్న సందేహంలో ఉన్నావు కదమ్మా. ఆ భయమే నిన్ను జీవితాంతం బాధ పెడుతుంది. నీ మనసు ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది. నిజమే కదా తల్లి, నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇవ్వమని నన్ను ప్రార్థన పెడుతున్నావు కదా. ఒక్కటి చెప్పనా బిడ్డ, నీకు నువ్వుగా నా దగ్గరకు వచ్చి ప్రార్థనలు పెట్టడం లేదు, నీకు నువ్వుగా వచ్చి నన్ను పూజించడం లేదు. అది కేవలం నా ఆజ్ఞ. నేను నిన్ను ఎంచుకున్నాను కాబట్టే నువ్వు నన్ను చూడగలుగుతున్నావు, పూజించగలుగుతున్నావు, నీ ప్రార్థనలు నా దగ్గర పెట్టగలుగుతున్నావు. ఆఖరికి ఇప్పుడు నా ఈ సందేశాలు కూడా నువ్వు వినగలుగుతున్నావంటే ఇది కేవలం నీ సాయి ఆశీర్వాదమే. ఇదిగో ఇప్పుడు కూడా ఈ గురువారం రోజున నీకు ఈ వరాన్ని ఇవ్వడానికి వచ్చాను. నీ కష్టం ప్రయత్నం వృధా కాదమ్మా. నీ నమ్మకము నీ చెయ్యి వదలదు. ప్రతి ఒక్కరి జీవితాల్లో కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అంత మాత్రాన నీకే కష్టాలు అని భయపడకు, బాధపడకు. నీ పనులన్నీ జరగకపోవడానికి, కోరికలు తీరకపోవడానికి కారణముంది. నువ్వు తెలిసో తెలియకో చేసిన తప్పులు ఇప్పుడు కష్టాలు అనుభవిస్తున్నావు.
ఇవన్నీ మీకు ఎలా తెలుసు బాబా అని అనుకుంటున్నావా? నీ సమస్యలు నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసు బిడ్డా. నీ బాబా అన్ని చోట్ల ఉంటాడని గుర్తించు. ఇది విధి రాత తల్లి, ఎవరు తలుచుకున్నా దీన్ని మార్చలేరు. ఎన్నిసార్లు నువ్వు కన్నీరు పెట్టుకున్నా ఇది చెరిగిపోదు కదా. కానీ నువ్వు నా బిడ్డవి కావడంతో నీ కష్ట సమయం కొంచెం తగ్గుతుంది. ఎవరి మనసులో అయితే ప్రేమ, అభిమానం నిండి ఉంటుందో ఆ మనసులోనే దుఃఖం, బాధ కూడా చేరుతుంది. నేను ఈ మాటలు ఎవరి గురించి అంటున్నానో అర్థమైంది కదా? ఇంకెవరు తల్లి, నీ గురించే. నీ మనసు నిండా ప్రేమ, అభిమానంతో నిండిపోయి ఉంటుంది. ఒకరి ముందు చేయి చాచడం నీకు నచ్చదు కదా. కానీ నా దగ్గరకు వచ్చి బాబా నాకు అది చెయ్యి, ఇది చెయ్యి అని ఒక తండ్రిలా నన్ను భావిస్తున్నావు. అప్పుడు ఆ సమయంలో నిన్ను చూసి నాకు చాలా గర్వంగా ఉంటుంది. నా బిడ్డగా నిన్ను నేను సొంతం చేసేసుకున్నాను బిడ్డ తల్లి. నువ్వు దేనికోసము ఎక్కడా వెతకనవసరం లేదు, నా కోసం కూడా నువ్వు వెతకనవసరం లేదు బిడ్డ. నేను నీలోనే ఉన్నాను. ఎవ్వరిని కూడా సాయం చేయమని అడగకు. నీకు కావాల్సినవి నేనే నీకు తెచ్చి పెడతాను. నిన్ను గొప్ప స్థాయిలో నిలబెడతాను. నిన్ను నా కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నీకైన సామ్రాజ్యాన్ని నీకు సృష్టిస్తాను తల్లి. ఇవన్నీ నా ఆశీర్వాదంతోనే నీకు దక్కబోతున్నాయి. ఇక నీ ఎదుగుదల ఎలా ఉంటుందంటే ఆకాశంలో మెరిసే నక్షత్రంలా మిలమిలా మెరుస్తూ ఉంటుంది. నువ్వు ఆనందంగా ఉంటేనే కదా నీ సాయికి కూడా ఆనందం. కాబట్టి ఎప్పుడు ఆనందంగా ఉండు. అలా ఉంటానని నాకు ప్రమాణం చేయి తల్లి. నువ్వు నన్ను కోరిన ప్రశాంతమైన జీవితాన్ని నీకు నేను అందిస్తాను. నీకు కావలసినవన్నీ నీకు చేరవేస్తాను. ఇక నువ్వు చేయాల్సింది ఏంటి అంటే అంతా నా బాబా చూసుకుంటారు అని ధైర్యంగా ఉండు. మిగతాది నేను చూసుకుంటాను తల్లి. నీ కోరిక ఏదైనా సరే నేను నీ చేతిలో పెడతాను. అనవసరమైన ఆలోచనలు చేయకు, ధైర్యంగా ఉండు. మనసుని మంచిగా నిలకడగా ఉంచుకో, అంతా మంచిగా జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ గురువారం రోజున బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.